మీ ప్రశ్న స్పష్టంగా సూటిగా ఒక్క నిమిషం లోపల ఉండాలి, లేకపోతే కట్ అవుతుంది మైక్.
నా ప్రశ్న వచ్చి ఏంటంటే, అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయము 3వ వచనం ప్రకారం ఆత్మతో జ్ఞానంతో నిండుకునే మంచి పేరు పొందిన 7 మనుషులను మీరు ఏర్పరచుకునండి, మేము వారిని ఈ పనికి నియమించాం. అంటే ఇది భోజనానికి సంబంధించి ఆదివారం ఆరాధన అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అందరికీ భోజనాలు పెట్టాలా అనేటువంటిదా, లేకపోతే పెట్టకుండా పంపించే వాక్యం వినిపించి పంపించాలనేటువంటిది అనేది ఒకటి ఉందన్న. ఎందుకంటే మధ్యాహ్నం అప్పుడు అందరికీ భోజనాలు పెట్టాలనేది ఉంటూ అలాగే ఫెలోషిప్ కోసం అని చెప్పానని ఇది ఎంకరేజ్ చేస్తా ఉన్నారన్న. ఇది ఎంతవరకు వాక్యానుసారం దీన్ని చూపిస్తా ఉన్నారు, ఇది ఎంతవరకు వాక్యానుసారం అనేది చెప్పాలి.
Okay brother, thank you. So Nellore వాసులకు ఒక మంచి పేరు ఉంది, ఏంటంటే భోజన ప్రియులు అని. Nellore Annapurna, the bowl rice of India. So over to Professor Prakash గారు. భోజనం పెట్టాలా, ఊరికి ఆత్మ భోజనం పెట్టి పంపించాలా? ఇది వాక్యానుసారం.
భోజనం పెడితే మీకు ఏమన్నా ఇబ్బందా? పెట్టగలిగిన వాళ్ళు పెట్టచ్చు. యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగం చేసిన తర్వాత వాళ్ళ ఆకలి తీర్చాలనుకున్నాడు. తప్పేం కాదు. సో చర్చ్ అయిపోయిన తర్వాత భోజనాలు ఒకవేళ పెడితే తప్పేం కాదు. అలాగని కంపల్సరీగా పెట్టాలని సిద్ధాంతం చేయకూడదు. పెట్టగలిగిన వాళ్ళు పెట్టుకుంటారు, పెట్టలేని వాళ్ళు పెట్టుకోలేరు. ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, కష్టమైన వాళ్ళు పెట్టుకోరు. అవసరమైన వాళ్ళు పెట్టుకుంటారు, అవసరం లేని వాళ్ళు పెట్టుకోరు. కొండ మీద చేరి చాలాసేపు ఆయన మాట్లాడిన తర్వాత వాళ్ళు అప్పుడు వెళ్ళి భోజనం చేయలేరు కనుక వాళ్ళ ఆకలి తీర్చాలనుకున్నాడు. కొన్ని సంఘాలకి బయట ఊర్ల నుంచి వస్తారు, వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పటికి 4 అవుతుంది, కడుపు చేత పట్టుకొని వెళ్ళాలి. భోజనం పెడితే తప్పేం లేదు. అపోస్తల కార్యాల్లో మీరు చదివినటువంటి విషయంలో మీరు అడగాల్సిన ప్రశ్న అది కాదు. భోజనాలు వడ్డించడానికి ఆత్మతో జ్ఞానంతో నిండుకోవాల్సిన అవసరం ఏంటన్నా? సర్వర్ని పిలిచినా వడ్డిస్తాడు కదా. భోజనాలు వడ్డించడానికి ఆత్మతో జ్ఞానంతో నిండుకోవాల్సిన అవసరం ఏంటని అడగాల మీరు ప్రశ్న. ప్రశ్నలు అడగడం కూడా అవసరం, ఖచ్చితమైన ప్రశ్నలు అడగాలి. భోజనం పెట్టాలా వద్దన్నది ప్రశ్న కాదండి, పెడితే పెట్టండి, లేకపోతే లేదు, నో ప్రాబ్లం. కానీ భోజనం పెట్టడానికి కూడా జ్ఞానం కావాలా?
ఆత్మ నింపుదల కావాలా? అది కదా ప్రశ్న. ఆ తర్వాత ఇదే స్టెఫను ఎంత అద్భుతమైనటువంటి ఆత్మ నింపుదలను, ఆత్మావేశాన్ని ప్రదర్శించాడో, హతసాక్షి అయ్యాడో మనకు తెలుసును. ఒక సంఘంలో భోజన పంక్తిలో భోజనం వడ్డించేవాడికి అంత ఆధ్యాత్మికతను, అంత స్టాండర్డ్ని బైబిల్ కోరితే కానుకలు పట్టేవాడికి ఎంత స్టాండర్డ్ ఉండాలి? ఆలోచించండి. ప్రసంగం చేసేవాడికి ఎంత స్టాండర్డ్ ఉండాలి? కాపరి గారికి ఎంత స్టాండర్డ్ ఉండాలి? తండ్రి గారు అంటున్నారు కదా ఈ మధ్య మీరు కొంతమందిని, తండ్రి గారికి ఎంత స్టాండర్డ్ ఉండాలి? స్టెఫను ఆ హైరార్కీలో చిట్ట చివరి వాడు. ఎందుకు జ్ఞానం అంటే ఆ బ్యాక్గ్రౌండ్ని, నేపథ్యాన్ని మీరు మర్చిపోయారు. అసలు స్టెఫన్ ఎందుకు వచ్చాడు సీన్లోకి? ఎందుకు అపోస్తలు ఎన్నుకోమన్నారు వాళ్ళని? భోజన పంక్తి దగ్గరే గొడవ వచ్చింది. యూదులకు యూదేతరులకు భోజనం వడ్డించేటప్పుడు పక్షపాతం జరుగుతోంది, సరిగా వడ్డించట్లేదు, వాళ్ళకి బాగా వడ్డిస్తున్నారు, మాకు సరిగా వడ్డించట్లేదు, వాళ్ళకి 2 ముక్కలు పడ్డాయి, మాకు ఒక ముక్కే పడింది. ఇది సమస్య. కాబట్టి ఒక వ్యక్తి నిష్పక్షపాతంగా చిత్తశుద్ధితో వడ్డిస్తే అందరి కడుపులు నిండుతాయి, అందరి కడుపులు చల్లారుతాయి, ఎవరికి కడుపు రగలదు. అందుకని అక్కడ జ్ఞానం కావాలి, ఆధ్యాత్మికత కావాలి, నీతి న్యాయాలు కావాలి, నిష్పాక్షికత కావాలి. అంటే సంఘంలో పరిచారం చేసేవాడికి కూడా స్టాండర్డ్ ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. ప్రశ్న అది బ్రదర్, భోజనం పెట్టాలా వద్దన్నది కాదు ప్రశ్న. ఆధ్యాత్మిక భోజనం భౌతిక భోజనం కంటే గొప్పది. కానీ దేవుడు ఏలియాని కూడా అతనితో మాట్లాడక ముందు 2 సార్లు కాకులతో భోజనం పెట్టి అతని కడుపు నింపి తర్వాత విషయాలు చెప్పాడు. దేవుడు ప్రాణాత్మ దేహాలకు కర్త, కేవలం ఆత్మకే కర్త కాదు. కనుక ఆయన ప్రాణాత్మ దేహాలను నిష్పక్షపాతంగా చూస్తాడు, పోషిస్తాడు. మనం కూడా మన సంఘాల్లో ప్రాణాత్మ దేహాలను నిష్పక్షపాతంగా పోషించాలి.
ఎక్కడ ఉండండి.
పాస్టర్ గారు, ప్రకాష్ రావు గారికి క్రీస్తు యేసు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నా.
ఓకే.
ఉపాధ్యాయుని యొక్క మీ ప్రసంగంలో 40 నిమిషాల ప్రసంగంలో అనేక ప్రశ్నలు నాకు వచ్చాయి. కానీ అన్ని ప్రశ్నలు అడగలేను కనుక ఒక ప్రశ్న మాత్రమే నాకు అవకాశం ఇవ్వబడింది. నా ప్రశ్న, బాప్టిస్ట్ సంఘం అనేది ప్రశ్న కాదు, పెంతెకోస్తు సంఘం అనేది ప్రశ్న కాదు, కాబట్టి ఏ సంఘం అనేది ప్రశ్న కాదు అని మీకు చెప్పిన తర్వాత ఇప్పుడు ఏ సంఘం అని పిలువబడాలి, ఏ సంఘం అని పిలువబడాలి అని నాకు రెఫరెన్స్తో పాటు గ్రంథంలో నుంచి నాకు ప్రశ్న సమాధానం కోరుతున్నా. ఎందుకంటే ముందు ఒకసారి మత్తయి సువార్త 16:16లో ప్రభువైన క్రీస్తు వారు ఈ బండ మీద నా సంఘాన్ని కడతా అన్నాడు కదా, మరి దానికి కూడా మీరు నాకు సమాధానం ఇవ్వాలి. అయితే ఇప్పుడు ఏ సంఘం అని పిలువబడాలి, దయచేసి నాకు రెఫరెన్స్తో ఈ సమాధానం ఇవ్వాలని మనం చేసుకుంటున్నాను.
ఓకే అండి, ఓకే, అర్థమైంది. You got a question అన్న?
మీరు కూడా నాకు చిన్న సమాధానం ఇవ్వాలి సార్. Thank you మీరు ఆ ప్రశ్న అడిగినందుకు పెద్దలు. బైబిల్లో ఎక్కడైనా ఈ సంఘాల పేర్లు ఎక్కడైనా ఉన్నాయో రెఫరెన్సులు చూపిస్తే నేను కూడా మీకు ఇలా పిలువబడకూడదు అనడానికి నేను రెఫరెన్స్ చూపిస్తా. రెఫరెన్స్లు ఎక్కడైనా ఉన్నాయా? మనం ఈరోజు పిలుచుకుంటున్న సంఘాలకు ఎక్కడైనా రెఫరెన్స్లు ఉన్నాయా? ఆదిమ సంఘంలో ఎక్కడైనా సరే, ఒక్క చోటైనా సరే మన సంఘాల గురించిన పేర్లు అక్కడ ఉన్నాయా?
సార్
లేవు, లేవు కదా.
ప్రభువైన క్రీస్తు నా సంఘాన్ని కడతాను కదా.
అది అక్కడికి వద్దాం. అది రెండో ప్రశ్న కదా సార్, మొదటి ప్రశ్న తేలాలిగా. సో కనుక మీరు నన్ను పెద్దవాళ్ళు మన్నించాల్సింది ఏంటంటే, నేను ముందటే చెప్పాను మీకు, ఏ సంఘంతో మీరు పిలువబడినా పర్వాలేదు, కానీ ఆ ఫీలింగ్ ఉండకూడదు. అది నేను చెప్తుంది. ఎవరు ఏ సంఘానికి వెళ్తారో ఆ సంఘానికి వెళ్ళండి. ఇక్కడ మానేసి హైదరాబాద్ ఎల్ఈడి సంఘానికి వెళ్ళకండి, మీరు మీ సంఘాలకే వెళ్ళండి. అది నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాను. బట్ క్రీస్తు ప్రేమ దగ్గరికి వచ్చేటప్పటికి సంఘానికి అతీతంగా ప్రేమించండి. ఎందుకంటే సంఘ నాయకుడు పాస్టర్ గారు కాదు, క్రీస్తే. ఇప్పుడు మనం రెండో ప్రశ్నలో పడ్డాం వచ్చి. మీరు జాగ్రత్తగా గమనిస్తే మత్తయి సువార్త 16వ అధ్యాయాన్ని, పేతురు నువ్వు రాయి అనబడదువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అన్నాడు. పేతురు నువ్వు రాయి అనబడదువు, నీ మీద నా సంఘమును కట్టుదును అనలా. గమనించాలి ఈ విషయాన్ని. తెలుగు భాష మీకు వచ్చు నెల్లూరు వాసులకి. రాయితో కొట్టాడు, బండతో మోదాడు అంటాం. ఏమిటి తేడా? రాయి తీసుకుని కొడతాం, బండకేసి బాత్తాం. ఏమిటి తేడా?
బట్టలు ఉతికేటప్పుడు రాయి కేసు మనం బండ కేసు బాదుతాం, కానీ రాయి ఎత్తి కొడతాం. రాయి చిన్నది, బండ పెద్దది. సింపుల్ తెలుగు భాష. గ్రీకు భాషలో కూడా పెట్రా, పెట్రోస్ అని రెండు పదాలు వాడారు. పేతురు, నీవు కేఫా అనబడదు, అంటే చిన్న రాయివి. నీ మీద నా సంఘాన్ని కట్టను, పెద్ద బండ మీద నా సంఘాన్ని కడతాను. ఎవరి బండ? ఆయన చెప్పలా. ఆ తర్వాత అపోస్తలులు వచ్చి చెప్పారు, మీరు చదవండి, ఈ పునాది తప్ప, అపోస్తలులు వేసిన ఈ పునాది తప్ప వేరొక పునాది ఎవడునూ వేయడానికి వీల్లేదు. మీరు ఎన్ని సంఘాలన్నా స్థాపించుకోండి, ఆ పునాది మీదే కట్టాలి. ఆ పునాది క్రీస్తే. చదవలేదా మీరు? చదవలేదా? కాబట్టి పేతురు కాదు ఆ రాయి. చాలా మంది ఏమనుకున్నారంటే పేతురు ఆ రాయి అనుకున్నారు. అందుకని ఆయన్ని తండ్రి సమానంగా భావించారు. తండ్రి సమానంగా భావించడం తప్పేం లేదు. పేతురు ఆ రాయి అనుకోవడం వల్ల పేతురే మూలాధారం అనుకున్నారు. కాదు, ఆ పునాది క్రీస్తే. అందుకని అదే పేతురు చేత దేవుడు పత్రిక రాయించాడు. ఏమన్నాడు? మీరందరూ సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు అన్నాడు. అంటే పేతురు ఒక రాయి, మనం కూడా రాళ్ళం. పెద్ద బండరాయి ఎవరంటే క్రీస్తు. ఆయన మీద మనం కట్టబడాలి. అందుకనే ప్రతి సంఘానికి పునాది క్రీస్తే. డినామినేషన్ ఏదైనా కావచ్చు, ప్రతి సంఘానికి పునాది క్రీస్తే. అందుకని క్రీస్తే మన సంఘాలన్నింటినీ కలపగలడు. క్రీస్తే మన సంఘాలన్నింటిలో సంఘీభావాన్ని తీసుకురాగలడు. ఈరోజు మన రాష్ట్రంలో, మన దేశంలో మరొక దౌర్భాగ్యం ఏమిటంటే కులం పేరిట కూడా సంఘాలు ఉన్నాయి. మీరు ఒప్పుకుంటారో లేదో నాకు తెలియదు. ఒకప్పుడు మా చిన్నప్పుడు కులం పేరు కనుక్కోవాలంటే నెమ్మదిగా స్టార్ట్ చేసేవాళ్ళు. స్టార్ట్ చేసి ఎక్కడో గీకుతారనమాట వాళ్ళకి తెలియడానికి. ఇంటి పేరు దాకా వస్తారు. అప్పటికి అర్థం కాకపోతే మీరు ఏమిట్లు అంటారు. ఒకసారి ఇలాగ ఒక ఆయన అడిగితే నేను కోమట్లు అని చెప్పాను. ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? మీరు ఏ చర్చికి వెళ్తారు అంటున్నారు. నిజాలు ఇలాగే ఉంటాయి సార్, కొంచెం కష్టంగానే ఉంటాయి. ఈ వేదిక సత్యానికి సంబంధించిన వేదిక, కుండ బద్దలు కొడతాం ఇక్కడ.
ఇది పోవాలంటున్నాను నేను. మన సంఘాల్లో డినామినేషనల్ ఫీలింగ్, కులం ఫీలింగ్ పోయి క్రీస్తు ఫీలింగ్ పెరగాలి. నేను క్రీస్తు వాడను, నువ్వు క్రీస్తు వాడవు. నేను క్రీస్తు దానను, నువ్వు క్రీస్తు దానం. మనమందరము ఒక్క ఉదరం చించుకొని పుట్టినటువంటి తోబుట్టులం, సోదరులం, సహోదరులం, క్రీస్తులో సోదరులం. అంతే సార్ భావన. ఖచ్చితంగా మీరు మీ సంఘం పేరిట పిలువబడచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ సంఘానికి నాయకుడు క్రీస్తే, సంఘానికి పునాది క్రీస్తే, సంఘాలన్నింటినీ కలిపేవాడు క్రీస్తే, క్రీస్తే సత్యం. ఆ సత్యానికి ఈ లోకంలో కనపడని క్రీస్తు అనే సత్యానికి ఈ లోకంలో సంఘము మూల స్తంభమై ఉన్నది.
Okay,
Praise Lord sir. ప్రసంగి గ్రంథంలో నీ బాల్యదినములయందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని మాట ఉంది.
ఓకే,
ఆ మాటలు అందరికీనా, క్రైస్తవులకైనా? ఒకవేళ అందరికీ అయితే పేతురును బెదిరించిన చిన్నది, తరువాత హేరోదియ కుమార్తె చిన్నది, ఆ తరువాత ఎలీషా ద్వారా శాపాన్ని పొందినటువంటి 42 మంది బాలురు. ఈ చిన్నపిల్లలు వాళ్ళు సృష్టికర్తను ఎవరో తెలుసుకోకుండా స్మరణకు ఎలా తెచ్చుకోగలరు అనేది నా ప్రశ్న. మీరు అవకాశం ఇస్తే ఇంకొక 2 క్వశ్చన్స్ కూడా ఉన్నాయి.
వద్దమ్మా, ఒక్కటి చాలు ఇప్పటికి. ఓకే, రేపు రా, రేపు వేరే క్వశ్చన్ అడుగుతా. పిల్లల విషయంలో వాళ్ళు ఏ విధంగా తెలుసుకుంటారు?
ట్రాన్స్లేషన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మీరు ఇంగ్లీష్లో ఒకసారి చదవండి. Remember your creator while you are young, in your youth అని ఉంటుంది. బాల్య దినములు అంటే అసలు ఏమీ తెలియనటువంటి పరిస్థితి కాదు. నీకు ఊహ తెలిసిన తర్వాత చాలా విషయాలు. ఈరోజు మీ పిల్లోడికి మీకంటే బాగా సెల్ ఫోన్ ఆపరేట్ చేయడం వచ్చు కదండి, మీకంటే బాగా సినిమాలు చూడడం వచ్చు ఇంటర్నెట్లో. కాబట్టి ఆ స్థాయికి వచ్చిన తర్వాత సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. మీరు చాలా చక్కగా ఒక విషయాన్ని గమనించారు. తెలుసుకున్న తర్వాతే స్మరణ, ముందు స్మరణ ఉండదు. ఎస్, తెలిసిన వాళ్ళకే రాశాడు. పాత నిబంధన యూదులకు రాశారు. యూదులకు రాసిన తర్వాత వాళ్ళకి చిన్నప్పటి నుంచి ధర్మశాస్త్రం తెలుసును. ఆ ధర్మశాస్త్రం తెలిసిన వారిని హెచ్చరిస్తున్నాడు. బాబు, నాకు ఇశ్రాయేలీయుల దేవుడు తెలుసు, నేను ఇశ్రాయేలీయుణ్ణి. ధర్మశాస్త్రం తెలుసు, నాకు ధర్మశాస్త్రంలో పుట్టి పెరిగాను. కానీ నేను నా ధర్మశాస్త్రాన్ని, నా దేవుణ్ణి మర్చిపోయాను. అలా మర్చిపోవద్దు. ఎప్పుడో ముసలి వయసు వచ్చిన తర్వాత దేవుడికి స్థానం ఇవ్వకండి.
ముసలి వయసు రాకముందే, ఇంకా యవనంలో ఉన్నప్పుడే, ఫుల్ ఎనర్జీస్ ఉన్నప్పుడే దేవుడికి చోటు ఇవ్వండి అని దాని అర్థం. ఎస్, దేవుడి గురించి తెలిసిన వాళ్ళకే రాశాడు కాబట్టి మనకు చక్కగా అది అప్లై అవుతుంది. మన క్రైస్తవులకే రాశాడు అనమాట. మన క్రైస్తవులంతా అయిపోయిన తర్వాత దేవుడు అనకుండా మన వాళ్ళు పెళ్లి కాకముందే ఆయన భక్తిలోకి రావాలి, ఆయన మారు మనసులోకి రావాలి, ఆయన రక్షణలోకి రావాలి. ఎప్పుడో పిల్లలు పుట్టేసి వాళ్ళు అమెరికా వెళ్ళిపోయి మీరు రిటైర్ అయిపోయిన తర్వాత కాదు దేవుడు, ముందుగానే మీరు దేవుడి దగ్గరికి రావాలి. ఎందుకంటే సొలొమోనుకి మళ్ళీ మీకు కూడా దేవుడు తెలుసు కదా, బాగా తెలుసు కదా ఈ దేవుడు, కాబట్టి స్మరణకు తెచ్చుకోండి అని చెప్తున్నాడు.
Next question.
Praise Lord sir.
Okay,
ఆది కాండము 6వ అధ్యాయం 4వ వచనంలో దేవుని కుమారులు నరుల కుమారులతో పోయినప్పుడు అని ప్రశ్న ఉంది సార్. దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు అని ప్రశ్న సార్.
ఓకే,
ఇది చాలా కాలం నుంచి అనుమానంగా ఉంది.
సో కుమార్తెలు ఎవరు కుమారులు ఎవరు కావాలి మీకు, అంతేనా?
దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు అని ఉంది సార్.
ఓకే ఓకే, ఎక్కడ ప్రశ్న లేదో అక్కడ ప్రశ్న పుట్టించడం చాలా ఇష్టం మనకు.
బ్రదర్, ఈ వేదిక కాదండి దానికి. ఈ వేదిక సత్యాసత్యాలను నిగ్గు తేల్చి ఏది అసత్యబోధో ఏది సత్యబోధో దానికోసం వేదిక. కాబట్టి ఆ అంశానికి మనం కట్టుబడి ఉండడం ప్రశ్నలు అడిగేటప్పుడు చాలా మంచిది. ఈ ప్రశ్నకు అనేక మార్లు నేను జవాబు చెప్పాను రక్షణ టీవీ వేదిక మీద నుంచి. మీరు యూట్యూబ్లో నా వీడియోస్ చూడండి, మీకు ఆ ప్రశ్నకి జవాబు దొరికేస్తుంది. ఇంకేదైనా మీరు ప్రశ్న అడగచ్చు. ఎందుకంటే ఈ సత్యాసత్యాలకు సంబంధించినటువంటి కన్ఫ్యూజన్ ఎక్కడైనా ఉంటే దానికి సంబంధించిన ప్రశ్నలు మీరు అడగవచ్చు.
Hello sir, good evening sir.
Good evening sir.
Sir, actually ఇక్కడ నాకు ఒక క్వశ్చన్ ఏంటంటే, చాలా మంది సంఘాల్లో పుట్టుకతోనే బాప్తిజం ఇస్తున్నారు కొంతమంది, కొంతమంది దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత బాప్తిజం ఇచ్చేది కొంతమంది.
ఎక్కడున్నారు? Okay okay
కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే, ఒక మ్యారేజ్ క్రిస్టియన్ మ్యారేజ్ జరగాలి అంటే ముందు రోజు కూడా బాప్తిజం ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. అతను దేవుణ్ణి కంప్లీట్ గా నమ్ముకోకుండా మ్యారేజ్ జరగడం కోసం బాప్తిజం ఇచ్చి తర్వాత లైఫ్ కూడా బాప్తిజం ముందు లైఫ్ ఎలాగుందో తర్వాత లైఫ్ కూడా అలాగే ఉంటుంది. సో మనం అక్కడ బాప్తిజం ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది? ఇది కంపల్సరీయా? మ్యారేజ్, క్రిస్టియన్ మ్యారేజ్ జరగాలంటే బాప్తిజం తీసుకుంటేనే మ్యారేజ్ జరుగుతుందా? అంటే ఇది దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత బాప్తిజం తీసుకోవాలని చాలా మంది చెప్తారు, కానీ పెళ్లి కోసం తప్పనిసరిగా బాప్తిజం ఇచ్చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో డౌట్ సార్ నాకు ఇది.
okay, good, thank you.
Thank you sir.
బాప్తిస్మం పలు రకాలు, మీరు చెప్పినట్టుగానే రక్షణ సంబంధిత బాప్తిస్మం, పెళ్లి బాప్తిస్మం, పిల్ల బాప్తిస్మం, అంతేకాదు చర్చిలో మెంబర్షిప్ కోసం కూడా బాప్తిస్మం, లేకపోతే బీఈడి సీటు కోసం బాప్తిస్మం. అప్పుడు దాకా ఓ సర్టిఫికెట్ ఉంటుంది, ఓ మైనారిటీ కాలేజీలో సీటు కోసం బాప్తిస్మం సర్టిఫికెట్ పుట్టిస్తారు, లేకపోతే సిఎంసి వెల్లూరులో సీటు కోసం ఓ బాప్తిస్మం సర్టిఫికెట్ పుట్టిస్తారు. ఇది చెల్లవు. అసలు బాప్తిస్మమే రక్షణ తీసుకురాలేదు. దేవుడిచ్చిన రక్షణకు బాప్తిస్మం ఒక బాహ్య సంబంధమైన గుర్తు మాత్రమే. బాప్తిస్మాన్ని బట్టి రక్షణ కాదు, రక్షణను బట్టి బాప్తిస్మం. ఎక్కడో ఒక అపోహ చోటు చేసుకుంది కొన్ని వేల సంవత్సరాల క్రితం, దాదాపుగా 1000 సంవత్సరాలకు పైనే. ఆ అపోహ ఎలాంటిదంటే, బాప్తిస్మం లేకపోతే పరలోకం కోల్పోతాం అన్న ఓ భయం పట్టుకుంది. అలా భయం ఏమైందంటే చివరికి, అయ్యో మరి చిన్నపిల్లలు బాప్తిస్మం లేకపోతే ఏమైపోతారు అనేటువంటి భయం వచ్చింది. మరి వాళ్ళు కూడా ఇద్దాం బాప్తిస్మం అనేటువంటి పరిస్థితి వచ్చింది. బాప్తిస్మం అంటే అది యాక్చువల్గా తెలుగులో లేదు ఆ పదం, అది గ్రీకు పదం బ్యాప్టైజో. బ్యాప్టైజో అంటే ముంచడం, మునకడం, మునక. మరి పిల్లాన్ని మునికేస్తే ఏమవుతుంది? వాడు గురకేస్తాడు, చాలా సమస్య అవుతుంది. మరి ఏం చేద్దాం? అందుకని బాప్టిజం మోడ్ని మార్చారు. చిన్నపిల్లడికి బాప్తిజం ఇవ్వకపోతే వాడు పరలోకంకి వెళ్ళడేమో అన్నటువంటి ఒక శంక, భయం, లోపల అనుమానం. మరి వాడికి బాప్తిజం ఇద్దామంటే పాపం వాడు పోతాడేమోనని, అప్పుడు ఏం చేద్దామని అందుకని నాలుగు నీళ్ళు తీసి వాడిని నెత్తిన కొట్టారు. అట్లా ఇంకొక బాప్తిజం పుట్టింది. మోడ్ ఏదైనా పర్లేదు. సపోజ్ మీరు ఏ ఎస్కిమోగానో ఏ అంటార్కిటికాలోనో మీరు చర్చి పెట్టారనుకోండి, మీరు పెట్టరు అనుకోండి, అక్కడ మీరంతా మీ ఇంటి చుట్టే పెట్టుకుంటా ఉంటారు. పక్క సందులో చర్చి ఉన్నా ఇక్కడే పెడతారు మీరు, ఎందుకంటే ఇక్కడ హాయిగా ఉంటుంది కాబట్టి అక్కడ దాకా మీరు వెళ్ళరు. పొరపాటున పెట్టారు అనుకోండి, చెప్తున్నాను, అక్కడ మీరు ముంచారనుకోండి, వాడు ఐస్ గడ్డలా బయటకు వస్తాడు. అక్కడ బాప్తిసం ఇవ్వలేరు, ఐస్ తీసుకుని కొట్టాలి, అదే బాప్తిసం. మోడ్ ఏదైనా పర్వాలేదు, కానీ మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న. ఎందుకు ఇస్తారు అసలు బాప్తిస్మం? బాప్తిస్మం రక్షణ తీసుకురాదు, కానీ అంతర్గతంగా రక్షణ అనేది ఒక ఆంతర్యానికి సంబంధించింది. ఆత్మదేవుడు మనలో లోపలి మనిషిలో ఒక పరివర్తన కలుగ చేస్తాడు, పాపం గురించిన ఒప్పుకోలు కలుగు చేస్తాడు, నీతిని గురించి తీర్పు గురించి ఒప్పింప చేస్తాడు. ఇది అంతర్గతమైనది. ఇది దేవునికి నీకున్న సంబంధం, దేవునికి నీకున్నటువంటి ఒక అనుబంధం. ఇది బయటి వాడికి కనపడదు.
కాబట్టి బయట వాడికి సాక్షిభూతంగా సాక్ష్యం ఇవ్వడం కోసం బాడీ లాంగ్వేజ్ ద్వారా, శరీర భాష ద్వారా బాప్తిస్మం అనేటువంటి ఒక ఆనవాయితీని, ఒక సాక్రమెంట్ని, సంప్రదాయాన్ని సంఘంలో యేసుక్రీస్తు వారు పెట్టారు. బాప్తిస్మం పరలోకానికి తీసుకువెళ్ళదు, కానీ పరలోకానికి ఏకైక మార్గమైన యేసుక్రీస్తుని నేను అంతర్గతంగా అంగీకరించి నా ఆంతర్యంలో ఆయనకు చోటిచ్చి ప్రభువుగా ప్రతిష్ఠింప చేసుకున్నాను అన్నటువంటి దానికి ఒక బాహ్య సంబంధమైన సాక్ష్యాన్ని పలకడం కోసం చెప్పకుండానే చెప్పేది బాప్తిస్మము. అందుకని బాప్తిస్మం తీసుకోవాలి, కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే అది ప్రభు ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి. అంతే తప్ప ఓట్ల కోసమో, మెంబర్షిప్ కోసమో, ఎలక్షన్లు జరిగే ముందో, లేకపోతే పెళ్లిళ్లకు ముందో, మరి దేనికోసమో, మరి దేనికోసమో, బీడీ సర్టిఫికేట్ కోసమో, సిఎంసి వెల్లూరులో సర్టిఫికేట్ కోసమో, సీటు కోసమో మనము బాప్తిస్మం తీసుకోకూడదు. ఆ బాప్తిస్మం చెల్లదు. భారత ప్రభుత్వం క్రైస్తవ్యాన్ని ఎలా గుర్తిస్తుందంటే, ఒక వ్యక్తి క్రైస్తవుడా కాదా అని అంటే ఎలా గుర్తిస్తుందంటే, మారుమనసు పొందాడా అని గుర్తించదు, లేకపోతే చర్చికి వెళ్తాడా అనేది గుర్తించదు, ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటాడా గుర్తించదు, బైబిల్ చదివి దాంట్లో టెస్ట్ పెడితే పాస్ అవుతాడా అని గుర్తించదు, బాప్తిస్మం తీసుకున్నాడా అని మాత్రమే గుర్తిస్తుంది. కాబట్టి చట్టబద్ధంగా బాప్తిస్మానికి ఒక చట్టబద్ధత, ఒక విలువ వచ్చింది. కానీ బైబిల్ క్రైస్తవుణ్ణి బాప్తిస్మం తీసుకున్నాడా అని గుర్తించదు. Note this point, your honour, దొంగకి బాప్తిస్మం లేదు, కానీ నేడు నీవు నాతో పరదైసులో ఉందువు అని చెప్పబడింది. కనుక బాప్తిస్మం వల్ల పరలోకం పోవడం కానీ రావడం కానీ జరగదు. కావాల్సింది ఏమిటంటే, బైబిల్ చూసేది ఏమిటంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యమును చేరలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నానని ఓ పెద్ద థియలాజియన్కి యేసుక్రీస్తు వారు చెప్పారు. కనుక బాప్తిస్మానికి ఒక మంచి చోటు ఉంది క్రైస్తవంలో, ప్రాముఖ్యత ఉంది, కానీ రక్షణకు మించిన ప్రాముఖ్యత లేదు. అలా ఉందనుకోవడం వల్ల ఇలాంటి దుస్సంప్రదాయాలు చోటు చేసుకుంటున్నాయి. అది దురదృష్టకరం, మనం అర్థం చేసుకోవాలి.
Thank you so much. Tomorrow we'll take some more questions. We'll give back to the chairman for this time. మీరు నెక్స్ట్ రేపటి దినాన మీరు ప్రశ్న రాసుకొని రండి.